అందరికీ నమస్కారం. Welcome to my channel schemes zone telugu. మనం ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొత్తగా లాంచ్ చేసినటువంటి ఒక పెన్షన్కు సంబంధించిన సర్వీసెస్ గురించి ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ యొక్క సేవల్ని జనాలకు మరింత చేరువ చేయడానికి వాట్సాప్లో మనమిత్ర సర్వీస్ ద్వారా చాలా సర్వీసెస్ అనేది అందించడం జరుగుతుంది. ఆ సర్వీసెస్లో ఆగస్టు 15వ తారీఖు నుంచి పెన్షనర్స్ ఎవరైతే ntr Bharosa పెన్షన్స్ తీసుకుంటున్నారో వారు ఏదైనా సమస్య ఉన్నట్లయితే వాట్సాప్ ద్వారానే గ్రీవెన్స్ రైజ్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారు. ఈరోజు మనం ఈ వీడియోలో వాట్సాప్లో పెన్షన్ సంబంధించి ఏమేమి గ్రీవెన్సెస్ ఉన్న ఆప్షన్స్ ఉన్నాయి, వాటిని ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ అడుగుతుంది అనేది చూద్దాము. ముందుగా ఇది ఈ సర్వీసెస్కు సంబంధించి గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి అఫీషియల్ జీవో. సో ఇది రిలీజ్ చేసింది ఎన్టీఆర్ సెర్పు వాళ్ళకి మేము, అలాగే ntr Bharosa WhatsApp grievance Manamitra pension grievance incorporated అని. పబ్లిక్ ఇక్కడ చూస్తే public can file pension grievance in Manamitra WhatsApp and upload their documents. అంటే వాళ్ళకి ఏది గ్రీవెన్స్ రైజ్ చేసినప్పుడు ఏవైనా డాక్యుమెంట్స్ అడిగితే ఆ డాక్యుమెంట్స్ అనేవి కూడా పెన్షనర్స్ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అలాగే పెన్షన్ పోర్ట్ ఇవి వీరు అప్లై చేశాక ఆ గ్రీవెన్స్ అనేది పెన్షన్ యొక్క పీడీ లాగిన్ గారికి అయితే వెళ్ళడం జరుగుతుంది. పీడీ గారు వాటిని పరిష్కరించి మళ్ళీ మనకి వాట్సాప్లో పంపించడం జరుగుతుంది. సో మనము వాళ్ళు ఏమేమి డాక్యుమెంట్లు పంపించారో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనం డౌన్లోడ్ చేసుకుని చూసే అవకాశం అయితే గవర్నమెంట్ కల్పించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. సో గవర్నమెంట్ ఇక్కడ ఇంకో పాయింట్ చెప్తుంది, Government will review status of grievance on regularly. So all project directors are requested to attend the grievance on priority basis. ఏ రోజుకు ఆ రోజు ఏవైతే గ్రీవెన్స్ వచ్చాయో అవి పీడీ గారు అయితే ఖచ్చితంగా చూడాలి, వాటిని సాల్వ్ చేయాలని, ప్రయారిటీ బేసిస్ మీద సాల్వ్ చేయాలని ఈ జీవోలో చెప్పడం జరిగింది. ఇప్పుడు మనము వాట్సాప్లోని మనమిత్ర యాప్లోకి వెళ్ళి ఏమేమి సర్వీసెస్ ఉన్నాయనేది ఒకసారి చూద్దాము. ఇది వాట్సాప్లోని మనమిత్ర నెంబర్ సేవ్ చేసినట్టే ఆ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని మనకు రావడం జరుగుతుంది. ముందుగా మనము హాయ్ అని అయితే మెసేజ్ చేయవలసి ఉంటుంది. హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే మనకి ఒక మెసేజ్ అయితే రావడం జరుగుతుంది గవర్నమెంట్ నుంచి.
సో మనకి ఇలా గవర్నమెంట్ నుంచి అయితే ఒక మెసేజ్ వస్తుంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పౌర సహాయక సేవా మనమిత్రకు స్వాగతం అని. సో మనం ఇక్కడ సేవనైతే ఎంచుకోవాల్సి ఉంటుంది. సో సేవను ఎంచుకున్నప్పుడు దాని మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఇంకొన్ని ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఇలా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనము దయచేసి ఒక సేవను ఎంచుకోండి అన్న దగ్గర మనకి చాలా రకాల సర్వీసెస్ అయితే ఇందులో ఉన్నాయి. కానీ మనం ప్రస్తుతం చెప్పుకుంటుంది ntr Bharosa pension పథకం కాబట్టి దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ సేవను ఎంచుకోండి అని 4 రకాల సర్వీసులు అయితే రావడం జరిగింది. లబ్ధిదారుడి వివరాలు, చెల్లింపు వివరాలు, ఫిర్యాదు నమోదు చేయండి, ఫిర్యాదు స్థితిని తనిఖీ చేయండి. సో ఇక్కడ లబ్ధిదారుడి వివరాలు అన్న దగ్గర మనము పెన్షనర్ యొక్క పెన్షన్ ఐడి అనేది ఎంటర్ చేసినట్టయితే వాళ్ళ డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. అలాగే చెల్లింపు వివరాలు అనగా ఏ నెల పెన్షన్ తీసుకున్నారు అవన్నీ తెలుసుకోవాలంటే మనం ఇక్కడ చెల్లింపు వివరాల్లో చూసుకోవచ్చు. అలాగే మనకు కొత్తగా ప్రవేశపెట్టింది ఫిర్యాదు నమోదు చేయండి, ఇది అనేది కొత్తగా ప్రవేశపెట్టారు కాబట్టి మనము ఇప్పుడు ఈ ఫిర్యాదు నమోదు ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకుందాము. సో నేను సెలెక్ట్ చేసుకొని సంథింగ్ వెంట్ ఓకే. సో మనకి ఇక్కడ దయచేసి ఫిర్యాదును నివేదించడానికి ఫ్లోను తెరవండి, ఓకే ఓపెన్ అని ఎంటర్ చేసాము. సో ఇక్కడ మనము ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మనము వివరాలు పొందండి అని అయితే క్లిక్ చేయవలసి ఉంటుంది. సో నేను ఒకసారి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి చెక్ చేస్తాను. సో ఇక్కడ నేను ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి అలాగే వివరాలు పొందండి అనే దాని మీద క్లిక్ చేయడం జరిగింది. సో ఇక్కడ క్లిక్ చేయగానే మనకి ఇట్లా సిటిజన్ యొక్క పేరు రావడం జరిగింది, అలాగే వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్, అలాగే జెండర్ రావడం జరిగింది, అలాగే ఫోన్ నెంబర్, మొబైల్ నెంబర్ కూడా రావడం జరిగింది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనకి ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యని ఒక పేపర్ మీద రాసి ఆ పేపర్ని మనమైతే బిలో 10 MB సైజులో ఉండేలాగా మనము ఆ ఫైల్ని అయితే అప్లోడ్ చేసినట్లయితే ఈ కంప్లైంట్ అనేది డైరెక్ట్గా పీడీ గారి లాగిన్కి వెళ్తుంది. పీడీ గారు ఆ గ్రీవెన్స్ అనేది ఓపెన్ చేసి మీరు రాసిన అర్జీని అయితే ఆన్లైన్లోనే చదవడం జరుగుతుంది. చదివి వారు ఈ సమస్యకి పరిష్కారాన్ని కూడా మళ్ళీ ఏమైనా రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఉంటే అవి అప్లోడ్ చేసి వాళ్ళు ఏమేమైతే అప్లోడ్ చేస్తారో అవన్నీ మళ్ళీ మీ సమస్యను పరిష్కరించినట్లు మీకు పంపించడం జరుగుతుంది. అవి మళ్ళీ మీరు తిరిగి చూసుకోవచ్చు. సో ఇలాగా మనము ఫిర్యాదు అభ్యర్థన అయితే చేయొచ్చు. మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి, తర్వాత మన డీటెయిల్స్ అనేవి ఇక్కడ రావడం జరుగుతుంది. తర్వాత మనం ఏమైతే అర్జీ ఉందో దాన్ని పేపర్ మీద రాసి అప్లోడ్ చేసి ఫార్వర్డ్ చేసినట్లయితే పీడీ గారు దాన్ని చూసి దాన్ని సాల్వ్ చేసి మళ్ళీ మనకు పంపించడం జరుగుతూ ఉంది.
సో మనము అలా ఫిర్యాదు నమోదు చేయంగానే మనకి ఒక గ్రీవెన్స్ ఐడి అనేది అయితే రావడం జరుగుతుంది. సో మనము ఆ గ్రీవెన్స్ ఐడిని సేవ్ చేసుకొని మనము ఆ గ్రీవెన్స్ యొక్క స్టేటస్ చూసుకోవాలంటే ఆ గ్రీవెన్స్ ఐడిని మనము మళ్ళీ మనమిత్ర యాప్లోనే చెక్ చేసుకోవచ్చు. సో ఇలా మనము ఏదైతే పెన్షన్కు సంబంధించి సమస్యలు ఉన్నాయో వాటి కోసము గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోవాలి. ఇంకో ముఖ్య గమనిక అండి, ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఇవి కొత్త పెన్షన్స్కి సంబంధించి ఎవరు అప్లై చేసుకున్నా వృధానే. ఎందుకంటే అది గవర్నమెంట్ డెసిషన్. గవర్నమెంట్ డెసిషన్ తీసుకుని లింక్ ఇచ్చినప్పుడు మాత్రమే ఎవరైనా కొత్త అప్లై చేసుకోగలరు. చాలా యూట్యూబ్ ఛానల్స్లో కొత్త పెన్షన్కి అవకాశం ఇచ్చారు, వాట్సాప్లో అప్లై చేసుకోండి అది ఇది అని చెప్తున్నారు. సో అవన్నీ ఫేక్ అండి. ఇవి ఆల్రెడీ ఎవరికైతే పెన్షన్ వస్తుందో వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే దాన్ని గ్రీవెన్స్లో రైజ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, పెన్షన్ డీటెయిల్స్లో వాళ్ళ నేమ్ రాంగ్ ఉంది, లేదంటే జెండర్ రాంగ్ ఉంది, లేదంటే ఫోన్ నెంబర్ తప్పుగా నమోదైంది, లేదంటే కొంతమందికి నిన్న ఒకరు కామెంట్ సెక్షన్లో తెలియజేశారు, వాళ్ళకి వితంతు పెన్షన్ వస్తుంది, కాకపోతే వాళ్ళు డిజేబుల్ పర్సన్ కూడా. సో వితంతు పెన్షన్ నుంచి డిజేబుల్ పెన్షన్కి కన్వర్ట్ చేయాలని కూడా మనం ఇక్కడ గ్రీవెన్స్ అయితే రైజ్ చేసుకోవచ్చు. ఈ గ్రీవెన్స్ రైజ్ చేసినప్పుడు పీడీ గారు చూసి దాని అవకాశం ఉంటే ఖచ్చితంగా మారుస్తారు. సో ఇలాంటి ఏవైనా సమస్యలు ఉంటేనే మనం చేసుకోగలం, కానీ కొత్త పెన్షన్స్ అయితే ఇలా వాట్సాప్లో అప్లై చేసుకునే దానికి ఇవ్వడు. ఎవరైనా చెప్పినా కూడా నమ్మొద్దు. అది కొత్త పెన్షన్లు అనేవి కేవలం సచివాలయం యొక్క ఎంప్లాయీ లాగిన్లో మాత్రమే అప్లై చేయడానికి కుదురుతుంది. జనాలకైతే ఇలా పబ్లిక్గా ఆప్షన్ అనేది అయితే ఇవ్వరు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎవరన్నా యూట్యూబ్ ఛానల్స్లో చెప్పినా కూడా నమ్మవద్దు. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. Thank you for watching. జై హింద్.